అరే ఏంటబ్బా ఫేస్ క్యామ్ పెట్టాడు వీడు అని చాలా మంది అనుకుంటారులేండి. కాకపోతే ఫేస్ క్యామ్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటిది. ఈ రోజు మనం ఒక వ్లాగ్ వీడియో పెట్టబోతున్నాం. ఆ వ్లాగ్ ఏంటిదంటే మీ అందరికి తెలుసు. అందరూ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయమంటే పానీపూరి ఛాలెంజ్ చేయండి, పానీపూరి ఛాలెంజ్ చేయండి, పానీపూరి ఛాలెంజ్ చేయండి అని చెప్పి చెప్పారు. ఫైనల్లీ అయితే మనమైతే పానీపూరి ఛాలెంజ్ అయితే చేస్తున్నాం అనమాట. కాకపోతే ఈ రోజు ఈ ఛాలెంజ్ తో పాటు నాతో పాటు ఇంకొక వ్యక్తి తోడవబోతున్నాడు, వాడే సన్నుగాడు. ఓకేనా? అంటే ఎట్లంటే ఈ ఛాలెంజ్ వర్సెస్ అనమాట మా ఇద్దరికి. సో నేను ఇప్పుడు ఒక ఫిఫ్టీ పానీపూరిస్ తింటే వాడు ఫిఫ్టీ వన్ తినాలి, అప్పుడు వాడు గెలిచినట్టు అనమాట.
అంత ఎక్కువ చెప్పకు బ్రో, ట్వంటీ అని చెప్పు.
ఒకవేళ వాడు ఫిఫ్టీ కన్నా తక్కువ తింటే, నేను ఫిఫ్టీ తినేస్తే ఫిఫ్టీ కన్నా వాడు తక్కువ తింటే నాకు టెన్ థౌజండ్ డైమండ్స్ టాప్అప్ చేయాలా. ఒకవేళ ఎక్కువ తింటే వాడికి నేను ten thousand diamonds top up చేస్తా. అది ఈరోజు ఛాలెంజ్. హండ్రెడ్ పర్సెంట్ మనమే ఎక్కువ తిందాం గైస్. సో చూద్దాం లాస్ట్ ఏమైందో. అండ్ అలాగే షేర్ చాలా మంది చేస్తున్నారు వ్లాగ్స్, అందరికి బాగా నచ్చాయి అనుకుంటా. ప్రతి ఒక్క వ్లాగ్ కి ఫీడ్బ్యాక్ అయితే బాగా ఇస్తున్నారు. కాకపోతే చాలా మంది ఏమంటున్నారంటే కింద కూర్చొని ఎందుకన్నా ఏదైనా టేబుల్ మీద పెట్టి చేయొచ్చు కదా అది ఇది అంటున్నారు. ఏంటంటే మేము ఉండేది ఇప్పుడు బెంగళూరులో కదా, సో మేమిద్దరమే సపరేట్ ఒక రూమ్ తీసుకొని ఉంటున్నాము, ఇక్కడ ఏం లేవు. So I hope you understand, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. అందుకే ఇంకా టేబుల్ అయ్యే కొనలేదు కాబట్టి ఇంకా ఉన్న దాని మీద అడ్జస్ట్ చేసి చేస్తున్నాము. దీంట్లో టోటల్ ఎన్ని పూరీస్ ఉన్నాయంటే one thirty plus okay ఓకే ఒక టెన్ తినేసానంట, వన్ ట్వంటీ ప్లస్ అయితే ఉన్నాయి గాయస్.
one twenty plus. నువ్వు టెన్ తినేసావు.
సో ఇప్పుడు మనం ఛాలెంజ్ స్టార్ట్ చేసే ముందు మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి అన్న, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఓకేనా? షేర్ చేసినాక మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి అలా షేర్ చేసేసామని. ఓకే, ఇక ఛాలెంజ్ స్టార్ట్ చేద్దామా? ఏమంటారు?
స్టార్ట్ చేయి.
రెడీయా?
You can do it bro.
First okay guys, first bite, let's go.
నేను కౌంట్ చేస్తా.
First bite. అని సన్ను భయం వేస్తుందిరా. ఓకే గైస్, ఫస్ట్ స్టార్ట్ అయిపోయింది.
ఒక్క నిమిషం ఆగు. ఈ ఇన్ని కప్పులు కదా, నేను ఒక కప్పు పట్టుకోవాలి. మూడు కప్పులు పట్టుకున్నావు. ఇటు తిరుగు, మాకు చూసాకి.
ఓకే,
ఒకటి,
రెండోది ఇది,
అదే ఒక రెండు, మూడు. ఒక నిమిషం ఆగు. స్లోగా తిన్నా పర్లేదులే బ్రో, కొంచెం ముందు పెట్టుకో బాగా.
నాలుగోదిరా.
ఏ నాలుగోదా? ఓకే పోనీ నాలుగు అంటన్నా. ఐదు. ఓ పక్క ఓ పక్కకు నుంచో బ్రో. ఆరు.
మాతో పాటు మీరు కూడా కౌంట్ చేయండి అన్న.
ఇప్పుడు ఎన్నైనాయి? ఆరు కదా.
ఆరు
అయ్యి బాబోయ్ రే.
అన్న, మాతో పాటు మీరు కూడా కౌంట్ చేయండి, Let's have some some fun యార్.
ఏడు, ఏడున్నర. అందుకే తెలియదు కదా అందుకు.
ఓ
ఏడు పావు, ఎనిమిది, తొమ్మిది. లెక్కేస్తున్నా రా, భలే చూస్తున్నా లెక్కేనా అని చెప్పి.
నువ్వు లెక్కపోయినా మా మా సబ్స్క్రైబర్లు లెక్కేస్తారు నా కోసం.
అన్న అదంతా చేసింది నేనే. పానీపూరి స్మాల్గా ఉండదు, మనం చేసింది ఇది పానీపూరి.
పది
పదా నాకు పదా తొమ్మిదా
పదిరా రే,
ఏమో తర్వాత మీ వీడియో చేసుకుంటాం మళ్ళీ. నా సరే నేను చెప్తాను.
ప్రామిస్ రే.
ఓకే పది
లెవెన్
పదకొండు, అదే పన్నెండులే. అదే ఎన్ని పద్దెనిమిది ఒకటే పోతాను, అది డ్యాన్స్. పదమూడు, పద్నాలుగు. బ్రేక్ కావాలా? టూ మినిట్స్ పెట్టుకున్నాం కావాలంటే. ఎన్ని పద్నాలుగు చెప్పానా? పదహైదు. ఒకసారి తిరుగు సెల్ఫీ. పదహారు. తింటే పదహారు. ఏ పగిలిపోయింది, నువ్వు తినలేదు, నువ్వు తినలేదు కదా, నువ్వేం చెప్పు.
ఉమ్, తిన్నారా? ఏం పడిపోయింది?
నువ్వు పానీపూరి ఎంత పగిలిపోయిందమ్మా.
ఉమ్,
పదిహేడు. సరే ఇక్కడ ఏంటంటే ఒక పానీపూరి పగిలింది నువ్వు పొరపాటు నీ చేతిలో మైనస్ టెన్, అప్పుడు మైనస్ ఫైవ్ అంతే, మైనస్ ఫైవ్.
ఉమ్, ఉమ్.
ఒక పానీపూరి పగిలితే మైనస్ ఫైవ్.
పానీపూరి పగులుతుందమ్మా, తినే ఛాలెంజ్ మనం పెట్టుకుంది.
అదే ఒకవేళ నువ్వు తీసుకుని తినేలోపు పగిలింది ఇంకో వాటర్లో మైనస్ ఫైవ్ పానీపూరి చేస్తాం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పదిహేడు అయినాయి అన్నప్పటికీ
ఓకే ఓకే, అట్టయితే వచ్చేసరికి ఇంకా మొత్తం నానిపోతాయి, మొత్తం మైనస్ నీకు.
అమ్మ వదిలే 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 అన్న. ఇప్పుడు పదిహేడు తిన్నాడు, పద్దెనిమిది.
పంతొమ్మిది వదిరా.
పంతొమ్మిదా? ఓకే అన్న మీరు లెక్కేస్తున్నారు కదా, ఓకే నేను చీట్ చేస్తే పర్లేదు, మీ కింద కామెంట్లు వేసుకోండి. ఇరవై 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 ఒకటోది. ఇది కొంచెం చూడండి.
రాండి ఫ్రెండ్స్, పానీపూరి తిందాం.
ఇరవై రెండు. నాకు ముందు ప్లస్ టెన్ ఇచ్చేసాను. ఇరవై మూడు
ఇస్తా సార్, ప్లస్ టెన్
ప్లస్ టెన్ ఇస్తావా? లవ్ యూరా.
ప్లస్ ట్వంటీ ఇస్తా, నీకు ప్లస్ టెన్ ఇస్తా.
ఇంకెందుకు సార్, వద్దులే సార్. అరే అసలు నేను పానీపూరి తిన్నా, ఆ విషయం తెలుసు నీకు.
లెక్క ఎంత చెప్పురా?
ట్వంటీ త్రీ, ఇది ట్వంటీ ఫోర్.
అయిపోయింది సన్న సీను. ఓ టూ మినిట్స్ బ్రేకా?
ట్వంటీ ఫోర్ తిన్నా గుర్తుపెట్టుకో. కొంచెం వాటర్ తాగి మళ్ళీ స్టార్ట్ చేస్తా.
ఓకే.
గాయస్ మీరు ఆపకుండా పానీపూరి ఎన్ని తినగలరు? అలాగే పానీపూరి లవర్స్ ఎంతమంది ఉన్నారు మనోళ్ళు చెప్పండి.
పానీపూరి లాగా ముందు పోనీగా చేస్తాడు సార్. ఇంకోటి తినాల్సింది సార్, నేను ట్వంటీ ఫైవ్ కింద లెక్క ఉండేది. సరే సరే సరే.
మా అక్కకైతే చాలా ఇష్టం పానీపూరి. ఈ పానీపూరి రాగానే మా అక్కకి ఫోటో పెట్టినా, మా అక్కకి గారికి.
ఛాలెంజ్ నాకు ఛాలెంజ్ నాకైతే డైలాగ్ అదే వచ్చిందన్న. రిప్లై ఇరవై ఐదు షేర్ఖాన్ ఇరవై ఐదు. సార్ ఇంకా ఎంత తినగలను అనుకుంటున్నావు?
ట్వంటీ
ఓకే అంటే ఫార్టీ ఫైవ్.
అంతే.
ఇరవై ఆరు, ఇరవై ఏడు.
ఈ జుట్టు బాగా ఎక్కువ చేసేస్తున్నాను, కట్ చేయాలి.
ఇరవై ఎనిమిది. అన్న నెక్స్ట్ కింద కామెంట్ చేయండి నెక్స్ట్ ఏం చేయాలని చెప్పేసి. ముప్పై ముప్పై ఇరవై తొమ్మిదా? ఇరవై తొమ్మిది. పర్ఫెక్ట్, నేను కౌంట్ రావట్లేదు, మర్చిపోతున్నా.
ఆ సన్నగా లెక్కలో వీక్ బాబు.
ముప్పై అంటే ఒక పక్కన సన్నగా చూస్తున్నా, పక్కన కౌంట్ చేస్తున్నా, పక్కన రికార్డ్ చేస్తున్నా, సో మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇక్కడ ఇది కౌంట్ మీ మీట్స్ ఉంటుంది కదా, అది చూసి
ఎన్ని మినిట్స్ అయింది ఇప్పటికి?
eight nine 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 minutes ఎంత తిన్నావు?
nine minutes.
థర్టీ తిన్నావు.
ముప్పై ఒకటి, ముప్పై ఒకటికి
ఓకే ముప్పై ఒకటి ముప్పై ఒకటి తిన్నావు.
ముప్పై ఒకటి ఆడుకోండి. సుక్క పెట్టాలి.
ఓకే ఓకే అన్న థర్టీ వన్ తిన్నాడా? సరిగ్గా ఎన్ని మినిట్స్ అయింది? నైన్ మినిట్స్ థర్టీ తిన్నాడు.
Thirty one.
Thirty one thirty two
ఇప్పుడు కింద పెట్టు.
thirty three అది తింటే అన్నప్పుడు ముప్పై మూడు తిన్నాడు. ముప్పై మూడు తను తను ఆపను వన్ తినగలరా ఎవరన్నా?
ఉండదు ఉండదు.
తను రెండు ఆపడి రావచ్చు. Thirty four.
ఆ ఒక్క ఉన్నాడు, అలా ఉంటాడు.
అరే నాకు తెలిసి కొన్ని తింటారు, పది ప్లేట్లు తింటారు పోనీడు అవలేగా. నా డౌట్ ఆడి మీద. నేను మామూలుగా వాడు పానీపూరి షాప్ వెళ్తే నువ్వు తినేస్తావు పది ప్లేట్లు.
పెన్ను తెచ్చింది.
ముప్పై ఐదు నేనైతే అవలేగా కొడతాను, కానీ ఇవాళ సండే కాబట్టి ముప్పై ఆరు ముప్పై ఏడు. ఏం చేస్తున్నావు? ఓకే అన్నప్పుడు థర్టీ సెవెన్ అయింది అనమాట.
కానీ ఇందట్టు
ఇప్పుడు ఇటు ముందు నా ముందు వచ్చి dance. This guy doing dance, you sir, this guy number one బోల set guy, మోల set guy bro.
బుద్ధికాయ
ఇంకా ఇంకా ఇది రా బ్రో, అటు పోక.
అవునా?
ముప్పై ముప్పై ఎన్ని?
కారం వస్తుంది.
ముప్పై ముప్పై ఏడు.
ఏడు ముప్పై ఎనిమిది.
అరే నిజం చెప్పరా?
సీరియస్ బ్రో.
అయితే ఓకే ముప్పై ఎనిమిది.
ముప్పై ఏడు.
ముప్పై ఏడు.
మూడు దగ్గర అరవై.
అయ్యి బాబురే నలభై పూరీలా?
అమ్మా
అతను ఘాటు ఎక్కువ కదా
కారం ఉంది ఇక్కడ.
అంటే సన్నగారికి కొంచెం స్పైసీ స్పైసీ అన్నాడు.
వాడు స్పైసీ బాగా వేసాడు. ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది.
తొమ్మిది, నలభై. ఇప్పుడు సన్నగా అరవై తింటాడంట. ఇప్పుడు చెప్పాడు నాకు అందిన వార్త. నలభై అయిపోయిందా? అరే
గాయస్ సన్నుగాడి challenge forty one target.
అరే
So guys మనమైతే ఫార్టీ తిన్నాం కదా, మీరే చూసారు. ఫార్టీ వన్ సన్నుగాడికి టార్గెట్. వాడు భయపడుతున్నాడు పాపం, బయట లోపలికి వెళ్ళి అరే తినగలనంటారా తినగలనంటావా అంటున్నాడు నాతో. చూడండి ఈ ప్లేట్లో ఉన్న సొగం సొగానికి సొగం నేనే మొత్తం తినేసా చూడండి. ఇంకా దీంట్లో ఉన్నాయి దీంట్లో ఉన్నాయి. ఫార్టీ తిన్నాను నేను. వీడు కనీసం అట్లీస్ట్ కొన్నైనా తింటాడు లేదు చూద్దాం. ఎరా సన్, are you రెడీనా?
Ready.
Let's go guys, let's go. మా నాతో పాటు మీరు కూడా కౌంట్ చేయండి. ఓకే చల్లో స్టార్ట్ చేయరా సన్ను.
Do like అన్నా.
యా లైక్ కూడా చేయండి అన్నా. సన్ను నిదానంగా తీసుకో, పూరి ఇరిగిపోయింది, మైనస్ ఫైవ్
ఏ అసలు ఎక్కడ తిరిగింది?
ఇరిగిపోయింది, కింద పడితే ఇరిగిపోయినట్టే మాకు.
ఎరగలా
అది తీసుకో, గిన్నె తీసుకో. ఒకటి. See this guy, see this guy, number one bullshit guy, number one.
నవ్వుతాడా?
Sannu Denver గాడిలా నవ్వు ఒకసారి. ఏ రెండే.
ఏ ఒట్టు మూడు ఏడు
తన్నుతా తన్నుతా గాయస్, మీరు లెక్కెట్టండి గాయస్.
మూడు
ఓకే మూడు వేసుకో. నాలుగు. సన్నుగాడు ఇప్పుడు ప్రొఫెసర్ అయిపోతాడు. ఐదు. తెలివిగా ఎలా తినాలో ఆలోచిస్తాడు, ఎలా మనం ఏదైనా సాధించగలమని చెప్పి ట్రై చేస్తాడు. ఐదు.
ఆరు
అదే ఐదు అయిపోయింది అంటున్నా, ఆరో తినలేదు ఇంకా. ఇది ఆరోదిరా ఇప్పుడు నువ్వు పెట్టుకుంది. గాయస్ చూడండి గాయస్, బుల్షిట్ గాయ గాయస్. ఆరు ఏడు అయిపోయింది, బండి అయిపోయింది, ఇంకా బండి ఆగిపోయింది. ఇంకా నాకెళ్ళి చూడరా సన్ను, ప్లీజ్ రా, చూడరా. నాలాగాను నాలాగా నువ్వు ఒకసారి నవ్వు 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 నువ్వు.
ఎనిమిది ఎనిమిది.
ఎనిమిది. నవ్వు ఒకసారి, నవ్వు అటు నవ్వు నవ్వురా.
ఏ నవ్వకూడదా?
డెన్వర్ గడ్ల నవ్వు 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 నవ్వు. గాయస్ ఏందది? సో గాయస్ మనీ హైస్ట్ ఎంతమంది చూసారు? మనీ హైస్ట్ ఎంతమంది చూసారు? ఎంతమందికి నచ్చింది?
ఏంటది?
ఎనిమిది. అది నాకు లెక్క గుర్తుంది రే. గాయస్ మనీ హైస్ట్ ఎంతమందికి నచ్చింది, ఎంతమంది చూసారు కింద కామెంట్ చేయండి. నాకైతే సెక్సీ ఎండింగ్ అనిపించింది అబ్బా.
పది.
తొమ్మిది, రెండో తినలే నువ్వు, ఎనిమిది తర్వాత పది, పది అయితే అరే no guys, guys see this guy, see this guy, see this guy guys.
అరే నువ్వు ఎనిమిది అన్నాక రా. పది కాదు తర్వాత నువ్వు తీసుకో.
Okay okay సరే పది వేసుకోలే. ఎట్టా నలభై దినాలు నువ్వు నలభై ఒకటి కానీ. పదకొండు. మెల్లిగా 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 మెల్లిగా. అరే కొంచెం ఇటు చూడరా.
పదకొండు.
పన్నెండు పన్నెండు కదా.
అయిపోయాడు గైస్, వీడి పని అయిపోయింది. ఇంకా పదమూడు, పన్నెండు, పన్నెండు సారీ. మరి నువ్వు డెన్వర్ గారి లాగా నవ్వురా ఒకసారి. పద్నాలుగు. Oh my god, what is this? సన్నుగాడు beat చేయగలడంటారా guys? చెప్పండి గాయస్. పద్నాలుగు, పద్నాలుగు రా, పద్నాలుగు రా రే, గుర్తుందా? ఓకే సరే. పదహైదు,
అమ్మో
ఒకటి ఆరు, ఒకటి ఆరు, ఒకటి ఏడు, ఒకటి ఏడు, ఎనిమిది, ఒకటి ఎనిమిది. ఇది ఎట్లుందో చెప్పనా గాయస్, హౌసీ ఆడతాం కదా మనం అప్పుడు. First line, first line, first line, జల్దీ ఫైవ్, జల్దీ ఫైవ్.
ఒకటి తొమ్మిది
ఒకటి తొమ్మిది, పంతొమ్మిది.
ఇరవై రెండు ఇరవై మూడు ఇది ఇరవై మూడు కదరా.
ఆహా తినలే ఇంకా.
సరే ఇరవై ఒకటి ఒకటి తిన్నా కనుగు.
పూరి పానీ వేసుకుంటున్నా ఇంతకు.
అరే పాయసంలో బొక్కలు బిందులు పట్టుకోతుంది.
ఓకే ఓకే ఓకే, చల్ చల్.
ఎన్ని? ఇరవై మూడు.
ఇరవై రెండు, రెండు రా. ఏ నిన్ను నమ్మను రా, రెండే.
ఇరవై మూడు
నాలుగు, ఇరవై నాలుగు తిన్నాడు గాయస్, ఇరవై నాలుగు తిన్నాడు. ఏరా నన్ను బీట్ చేస్తా అంటావారా?
ఇరవై ఐదు.
ఐదు, అమ్మ బాబోయ్, ఆరు, ఇరవై ఆరు గాయస్, ఇరవై ఏడు. అయ్యో బాబోయ్, ఏంటి ఇట్ట తినేస్తున్నాడు. ఎనిమిది, అయ్యా దాటేస్తాడు గైస్ ఇడు. ఇరవై తొమ్మిది, నాకు అర్థమైపోయింది వీడు దాటేస్తాడు. తినరా ఇరవై తొమ్మిది అది.
హాయ్ రా క్యాప్.
గ్యాప్ ఇవ్వను రా, ఇవ్వను. ఓడిపోరా సన్ను, ప్లీజ్ రా, ప్లీజ్ రా సన్ను.
ఇరవై తొమ్మిది.
ఏంట్రా ఇది?
ఇరవై తొమ్మిది.
ఓకే ఇరవై తొమ్మిది వేసుకో, నోట్లో వేసుకున్నాక తొమ్మిది అయింది. ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిదిన్నర తినలేదు ఇంకా, అందుకని.
ముప్పై.
మొత్తం తిను, తిని ఆ నోరు తెరిచి చూపి. ఏది తిన్నాక నోరు తెరిచి చూపి, ప్లీజ్ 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 నాకు.
ఏ
ఆ అను. ఆ సన్ను, ఆ నాకేం తిరిగి అనాలి.
నేను వెళ్తావు.
ప్లీజ్ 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 సన్ను, సన్ను భలే కానొస్తున్నావు రా, అందుకని నా కోసం. ఆహా అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్. ఆ అను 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 అరే అంటారా అంటారా.
అరే బాగా మింగరా. అరే వెళ్ళు నువ్వు. ముప్పై ఒకటి.
అరే ప్లీజ్ రా, అరే అంత చేసినావు కనీసం నోరు తెరిచి ఆనలేవారా?
అంటాను.
ఇంకా పది దినాలు గాయస్, పది తింటాడా లేడా వీడు? Bullshit guy, bullshit guy, what is this guy.
గాయస్ తినేంది ఊసేసిండు గాయస్, వీడు తినేంది ఊసేసిండు గాయస్.
అరే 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 నీ మొత్తం నాకు నువ్వు కొడితే వచ్చిన మళ్ళీ బయటికి.
బయటకు వచ్చిందా? చీ
అరే నువ్వు కొడితే ఊరేస్తాను రా వాటర్.
చీ.
ఇది అరే ముప్పై అయినరా, ముప్పై అయినా
ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి తినాలి.
అమ్మో
ఇంకా పదకొండు తినాలి గాయస్. ముప్పై ఒకటి, రెండు. వీడు గెలిచేస్తాడు గైస్, నాకు అర్థమైపోయింది, వీడు గెలిచేశాడు. అరే నువ్వు ఎన్ని ఎన్ని తినగలవో అన్ని తిను, అంటే టార్గెట్ అని కాదు, ఎన్ని తినగలవో అన్ని తిను.
మూడు
టార్గెట్ దాటినాకు కూడా ముప్పై మూడు అయినాయి గాయస్, ముప్పై మూడు తిన్నాడు. చూద్దాం టార్గెట్ ఫినిష్ చేసినాక ఇంకెన్ని తినగలుగుతాడు చూద్దాం. సన్ను ఒక్కసారి నా కోసం ఆనరా, అంతేనా?
అరే కంతనే మనం.
తంతావా నన్ను? నన్ను నన్ను తంతావా సన్ను?
అరే అటు
అంతేనారా? సర్లేరా. ముప్పై నాలుగు గాయస్ దాటేశాడు గాయస్ వీడు, గా దాటేశాడు వీడు. నాకు అలవాట్లేదు, నేను పానీపూరి తిన్నని చెప్పి పానీపూరి తిన్నని చెప్పి చూడండి వీడు ఎట్లా తింటున్నాడు బాబోయ్.
ముప్పై ఐదు, ముప్పై ఆరు,
వీడు నాకన్నా ఘోరంగా తిన్నాడు. అయ్యో బాబోయ్ బాబోయ్.
ముప్పై ఏడు
ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై మూడు పెట్టుకున్నాడు గాయస్. ఓకేనా? అయ్యా ఆ ప్లేట్లో ఉన్నాయి మొత్తం తింటే నలభై మూడు అవుతాయి. ఒక మూడు వదిలేస్తే నలభై అవుతాయి, నాలుగు వదిలేస్తే ముప్పై తొమ్మిది అవుతాయి. అది మ్యాటర్ లెక్క. సో మనమైతే చూద్దాం ఏం చేస్తాడు చూద్దాం సన్నుగాడు. సన్ను హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అనరా.
అయిపోయింది.
అరే ఇంకొక కొత్త రకం టిక్ టాక్ కూడా వచ్చేసాడు గైస్ మనకు, కొత్త రకం టిక్ టాక్.
బరువు
తిను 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 తిను, ఎల్లో ఇంకా లోపలికి వెళ్ళవు నాకు తెలిసినంత వరకు. గాయస్ తినేస్తున్నాడు వీడు. అయ్య బాబాయ్ గెలిచేశాడు గైస్ వీడు, గెలిచేశాడు బాబోయ్. అరే మళ్ళా ఓడిపోయినట్టేనా? బిర్యానీలో మనమే గెలిచాంలేండి, బిర్యానీ ఛాలెంజ్లో. బిర్యానీ బ్లాగ్ అంటే చూశారు కదా, కాకపోతే దాని తర్వాత ఎవరు ఎక్కువ తింటామని చెప్పి నేను సన్నుగాడు పోటీ పెట్టుకున్నాం. అది సన్నుగాడి ఛానల్లో ఉంది, అది చాలామందికి తెలియదు. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడండి, బాగుంటుంది. ఓకేనా? సో ఈ ఆ ఛాలెంజ్లో నేను గెలిచాను, ఈ ఛాలెంజ్లో ఇంకా రెండు తింటే ఇంకొకటి తింటే సన్నుగాడు గెలిచినట్టే, ఇది ఒక్కటి తినేస్తే. నలభై ఒకటి ఫైనల్లీ సన్ను బాయ్, సన్ను బాయ్, సన్ను బాయ్ గెలిచేశాడు. నలభై మూడు తిన్నాడు గాయస్. ఇంకా తింటావారా? నలభై నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది,
ఇంకా రెండు ముప్పై అయిపోతాయి.
ఆహా యాభై తింటావా ఇప్పుడు? యాభై గాయస్ ఒక్కసారి చూడండి, నేను నలభై తిన్నానా, వీడు ఇది తింటే యాభై అవుతాయా? ఇంకా చూడండి ఇంకా ఇరవై ఉన్నాయి.
అసలు ఎక్స్పెక్ట్ కదా నువ్వు
అరే ఏంట్రా అలా తిన్నావు సన్ను?
అసలు అన్నాను కదా నువ్వు తింటాని.
అయ్యో బాబోయ్, నేను గెలిచేసిన అనుకున్నా సన్ను. షిట్ గైస్, నలభై ఒకటేనా మనం తిన్నది? అరే యార్, అరే నువ్వు తినలేవాలేరా, ఎందుకు ఊరికే డ్రామాలు? నాకెళ్ళి తిరిగి తిను, నాకెళ్ళి తిరగాల తిన్నమ్మటి నాకెళ్ళి తిరిగి ఏమనాలి, ఏదో ఒకటి చెప్పాలా, ఏదో ఒక వర్డ్ చెప్పాలా, లేదు అదే ఏదో ఒకటి చెప్పాలా, లాంటి పాట పాడాలి తిన్నమ్మటే.
మీరు మినిమం ఎన్ని కింద కామెంట్ చేయండి.
ఆహా తిన్నమ్మటే పాట పాడాలి రే. అరే రే ఒక పాట పాడరా ప్లీజ్ రా సన్ను, సన్ను పాట పాడరా రే, పాట పాడరా చెప్తా.
ఏ మళ్ళీ దొరుకుద్దా?
చీ అలా కాదురా, పాట పాడరా.
పాట పాట రాసును
ఏంట్రా నువ్వు ఇలా తయారయ్యావు? సన్ను మంచి సాంగ్ చేసుకోటి అందుకు. సన్ నీ ఫేవరెట్ హీరో ఎవరు సన్ను? ఇప్పుడు దాకా చెప్పలేదు అసలు, నేను అడగను కూడా అడగలే, మర్చిపోయినా. నేను సినిమాలే చూడనట్టవా? గాయస్ ఒక మాట చెప్పాలి, అది భలే నవ్వుకుంటారు మీరు, నిజంగా చెప్తున్నా, నవ్వుకోలేక చచ్చిపోతారు అనమాట. నార్మల్ ఇంక నేనైతే ఇంకా నేను నాలుగు రోజులు నవ్వుకున్నా, ఇంకా మీరు ఎన్ని రోజులు నవ్వుకుంటారు నాకే తెలియదు. సినిమాకి పోవాలరా సన్ను అని చెప్తే, అరే సినిమా టికెట్ ఐదు వందలు ఆరు వందలు ఉంటుంది కదరా, ఏం పోతామంట, ఐదు వందలు ఆరు వందలకి వెయిట్ అంటే నువ్వు సినిమాలు చూస్తావా అంటే ఆ చూస్తారా అన్నాడు. ఏమేమి సినిమాలు చూస్తున్నా అంటే అన్నీ చూసినారా, మా ఊర్లో ఐదు వందలు ఆరు వందల రూపాయలు టికెట్ ఉంటుంది అంట. ఏ ఊర్లో ఉందిరా నాయన టికెట్, మల్టీప్లెక్స్లో రెండు వందలు రా అంటే, ఆ లేదు సార్ నువ్వు ఐదు వందలు ఆరు వందలు ఉంటుందిగా, మొత్తము పది సినిమాలు ఉన్నాయి మొత్తము ఈ సంక్రాంతికి.
నేను నేను అన్నా నేను నేనేమన్నానంటే
కాదు కాదు గాయస్ చెప్పేది నువ్వు, నేను చెప్పినాక నువ్వు చెప్పు. ఆ కాదు మొత్తం పది సినిమాలు ఉన్నాయి కదా, పదహైదులు ఎంత, రెండు వేల ఐదు వందలు అయితే అని చెప్పి ఏదో చెప్తున్నాడు, లెక్క చెప్తున్నాడు. ఆ పదహైదు పది పదహైదులు ఐదు వేల ప హాఫ్ సెంచరీ, పదహైదులు ఐదు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, నాలుగు వేలు అయిపోతాయి కదా సినిమాలకే అంటున్నాడు.
హాఫ్ సెంచరీ
మరి ఏ లెక్క మరి మనకే తెలియదు. ఎక్కడైనా మీ ఊర్లో ఎక్కడైనా ఐదు వందల రూపాయలు టికెట్ ఉండేటట్టయితే కింద అయితే కామెంట్ చేయండి అన్న, సన్నగారిని అడిగి పంపిద్దాం.
ఇద్దరు ముగ్గురు పోతామన్నా దెబ్బకి.
నువ్వు అట్ట చెప్పలే ఆ రోజు,
నేను స్వామిగాడు
నువ్వు అట్ట చెప్పలే ఆ రోజు, ఐదు వందలు ఉంటుంది కదరా టికెట్ ఖచ్చితంగా ఉంటుంది. వద్దు గైస్, ఇంకా అంటే బెనిఫిట్ షోస్ వాటికి ఉంటాయి అనుకో, కొన్ని కొన్ని చోట్ల ఎక్కువకి అవి కూడా ఇప్పుడు తగ్గించేశారు కదా. స్టా ఇంతకుముందు ఎప్పుడో చిన్నప్పుడు, అంటే నా చిన్నప్పుడు అంటే టెన్త్ క్లాస్లోనో అయ్యి యాభై అయినాయిలే.
యాభై పూరీలు అయినాయి.
ఇంకా తింటున్నావా? వద్దులే రే చాలు, చాలా చాలులే, యాభై కొట్టినావు కదా ఇంకేమి, కాల్సిన తినకు, ఎక్కువ అయిపోయింది ఒక మళ్ళీ వాంతి చేసుకుంటావు.
ఓకే లాస్ట్ అరే నువ్వు ఆ ఫీలింగ్ తెప్పిద్దు.
మా మాట తప్పుకో. ఓకే.
లాస్ట్ ఇంకొకటి తింటున్నాడు గైస్, నాకన్నా పది ఎక్స్ట్రా తిన్నట్టు ఓవర్ యాక్షన్ చేద్దామని చెప్పి అది. సో గైస్ చూసారు కదా వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ పానీపూరీలు ఎవరికైనా కావాలంటే వచ్చేయండి, మా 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 ఇంటికి వచ్చేయండి, బెంగళూరులో తినేద్దాం.
అమ్మో.
ఓయమ్మ ఇంకా పానీ కూడా చాలా ఉన్నాయి. సో గైస్ చూసారు కదా సన్నుగాడి పరిస్థితి చూడండి. సో గైస్ మళ్ళా మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాము.
Until then
ఆగు, దానికంటే ముందు సబ్స్క్రైబ్ చేయండి అన్న, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మర్చిపోవద్దు ఓకేనా?
అరే
Share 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 guys, share ఖచ్చితంగా షేర్ చేయండి.
bye bye.
అండ్ అలాగే మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేయడం, కామెంట్ చేయండి నెక్స్ట్ ఏ ఛాలెంజ్ కావాలనేది.
ఓకేనా, బాయ్.
అంటే సెలవు, టాటా, బాయ్.
సెలవు, టాటా, బాయ్.